సో మొత్తం మీద చూసుకుంటే ఈసారి ఎన్నికలు చాలా హోరాహోరీగా సాగినట్టు తెలుసుకోవచ్చు. ఎందుకంటే అటు BJP కానీ, ఇటు టీఆర్ఎస్ కానీ, ఇటు Congress కానీ తమ పార్టీలను బలపరిచేందుకు తమ శక్తికి మించి కూడా ప్రచారాలు నిర్వహించారు. ఎందుకంటే ఈసారి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో Congress తన విజయడంకా మోగించి అధికారం దక్కించుకుంది. మరి ఇప్పుడు Telangana లో జరిగిన ఎంపీ సీట్ల గురించి కూడా చాలా రకంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే అటు చూస్తే BRS కానీ, ఇటు చూస్తే BJP కానీ, ఇటు చూస్తే Congress కానీ తమ పార్టీ అంటే తమ పార్టీ అంటూ ఇప్పటికీ ఎవరికి వారే అంచనా వేసుకుంటూ తమ పార్టీకి 12 సీట్లు వస్తాయి, తమ పార్టీకి 8 సీట్లు వస్తాయి, తమ పార్టీకి 15కి ఎక్కువ సీట్లు వస్తాయని చెప్తున్నారు. ఎందుకంటే ఇటు BJP చూసుకుంటే మాత్రము తమ పార్టీ ఈసారి కేంద్రంలో కూడా తమ పార్టీ గెలుస్తుంది, ఇప్పుడు రాష్ట్రంలో కూడా తమ పార్టీ గెలవబోతుందని చెప్తుంది. ఎందుకంటే అటు కేంద్రంలో మోదీ నుంచి తమకు ఫుల్ సపోర్ట్ ఉంది, మోదీ చరిష్మా మాకు ఇక్కడ పనికొస్తుంది కూడా చెప్తున్నారు. మరో పక్క చూసుకుంటే ఇటు BRS గత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తమ పార్టీ కొంచెం డీల పడ్డా కూడా Congress చేసిన పనులన్నీ ఏం చేయకుండా మళ్ళీ ఈసారి Congress ను ఓడించి తాము అధికారంలోకి వస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ఆ పార్టీ కార్యనిర్వాహకుడైన KTR స్వయంగా చెప్తున్నాడు, మాకు ఈసారి పక్కా 8 సీట్లు సాధిస్తాము, తెలంగాణ ఎంపీ సీట్లలో 8 సీట్లు పక్కా సాధిస్తామని చెప్తున్నారు. ఇటు చూస్తే Congress ఇప్పుడు ఎందుకంటే ప్రజెంట్ అధికారంలో ఉంది. మాకు ప్రజలు మేమిచ్చిన మాట ప్రకారమే అన్ని చేసుకుంటూ వస్తున్నాము. సో ఈసారి కూడా మాకు అసెంబ్లీ ఎన్నికల్లో మమ్మల్ని పట్టం కట్టినట్లు ఇప్పుడు ఎంపీ సీట్ల పైన కూడా పార్లమెంటు సీట్లు కూడా మాకే అతీతంగా వస్తాయి. ఆ పార్టీ దాదాపు 14 నుంచి 16, 14 నుంచి 15 ఈ రెండు డిజిట్లో ఏదో ఒకటి మాకు దక్కుతుంది. వస్తే 14 అబౌవ్ వస్తాయి, కానీ 14 దిగవని ఇటు రేవంత్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, డిప్యూటీ సీఎం అయిన భట్టి విక్రమార్క కూడా చెప్తున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈసారి జరగబోయే ఎన్నికలు చాలా ఆసక్తికరంగా జరిగిందని చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లో కూడా ఈ ఫలితాలు వెల్లడిస్తాయని తెలుసుకోవచ్చు. అయితే ఇదిలా ఉంటే 2019లో జరిగిన ఎంపీ సీట్లలో అప్పుడు Congress చాలా డీలా పడిందని తెలుసుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు Congress ఉన్న స్టామినా వేరు, ఇప్పుడున్న Congress ఉన్న స్టామినా వేరు. అప్పుడు BRS ప్రభుత్వం ఏర్పడి తమ హవాని కొనసాగించింది. ఎందుకంటే అప్పుడు జరిగిన ఎంపీ సీట్లలో దాదాపు అప్పుడు BRS అంటే అప్పుడు చూసుకుంటే జిల్లాలు కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి అప్పుడు BRS ఉన్న 14 సీట్లలో 10 గెలుచుకుంది, రిమైనింగ్ Congress 2 అండ్ BJP 2 గెలుచుకుంది. అందులో చూసుకుంటే మనము ఫస్ట్ ఆదిలాబాద్ చూసుకుంటే మాత్రం ఆదిలాబాద్ నుంచి మనకు సోయం బాబురావు BRS నుంచి విన్ అయ్యారు. ఆయన Congress సభ్యుడైన గడ్డం నాగేష్ పై దాదాపు 58,000 ఓట్లతో గెలిచాడు. మరో పక్క చూసుకుంటే పెద్దపల్లి నుంచి చూసుకుంటే మాత్రం వెంకటేష్ నేత విన్ అయ్యారు, ఆయన BRS నుంచి విన్ అయ్యారు. Congress నేత అయిన చంద్రశేఖర్ పైన దాదాపు 95,000 మెజార్టీతో ఆయన గెలుపొందారు. ఒక BJP గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో 2 సీట్లు మాత్రమే సాధించింది. కానీ ఇప్పుడు మాత్రము BJP కి అటు చూస్తే Bandi Sanjay గాని అరవింద్ గాని చెప్తున్నారు BJP 10 నుంచి 12 సీట్లు వస్తాయని చెప్తున్నారు. సో మరి చూద్దాం, మరి అప్పుడు ఇప్పుడు ఎన్ని సీట్లు వస్తాయో తెలియదు. కానీ 2019లో మాత్రము 2 సీట్లను దక్కించుకుంది. అందులో ఒకటి నిజామాబాద్ వచ్చి కరీంనగర్. నిజామాబాద్ నుంచి మనకు అరవింద్ ధర్మపురి, ఇప్పుడున్న అరవింద్ గారు ఆయన దాదాపు కల్వకుంట్ల కవిత టిఆర్ఎస్, అప్పుడు టిఆర్ఎస్ కాబట్టి టిఆర్ఎస్ సభ్యురాలైన కల్వకుంట్ల కవిత పైన ఆయన దాదాపు 70,000 ఓట్లతో మెజార్టీతో గెలుపొందారు. ఇక మరో పక్క చూసుకుంటే కరీంనగర్ లో Bandi Sanjay, ఎందుకంటే కరీంనగర్ నిజామాబాద్ 2 అనేది BJP కి కంచుకోటలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ BJP కానీ టిఆర్ఎస్ కానీ Congress కానీ చూసుకుంటే అక్కడ కొంచెం BJP బలమైన, BRS నుంచి BJP కన్నా BJP చాలా బలమైన అభ్యర్థులు ఉంటారు. కరీంనగర్ నిజామాబాద్ వచ్చేసి BJP కంచుకోవడం చెప్పు. ఎందుకంటే ఈసారి కూడా ఈ 2 సీట్లు అయితే పక్కా BJP గెలుస్తుందని తెలుస్తుంది. మరి ఈసారి చూడాలి 2024 వచ్చేసరికి ప్రజల నాడి ఎలా ఉంది, అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఎవరిని చూజ్ చేసుకున్నారు, అసలు ఏంటి అనేది మరి కాసేపట్లో తెలిసిపోతుంది. సో 2019కి 2024 వచ్చేసరికి ప్రజలు ఏ విధంగా ఉన్నారు, అసలు వాళ్ళ నాడి ఏంటి అనేది మరి కాసేపట్లో ఎగ్జిట్ పోల్స్ విడుదల కాబోతున్నాయి. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇటు Congress కానీ BJP కానీ BRS కానీ ఎవరికి వాళ్ళే వాళ్ళు అంచనా చేసుకుంటున్నారు. Congress కి 12 నుంచి 14 సీట్లు వస్తాయని, ఒక BJP కి 10 నుంచి 12 సీట్లు వస్తాయని, Congress BRS కి 8 నుంచి 10 సీట్లు వస్తాయని ఎవరికి వాళ్ళే అంచనా వేసుకుంటున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము ఈ రోజు వెలువడే సాయంత్రం 6:30కు వెలువడే ఎగ్జిట్ పోల్స్ లో దాదాపు ఒక అంచనా వస్తుందని తెలుసుకోవచ్చు మనం.